అందరికీ నమస్తే అండి. కోర్టు ట్రైలర్ చూసారా? కోర్టు సినిమా nani ప్రొడ్యూసర్, ప్రియదర్శి దానిలో లాయర్ పాత్ర, అండ్ సాయి కుమార్, హర్షవర్ధన్, శివాజీ వీళ్ళందరూ కూడా ప్రముఖ పాత్రధారులుగా ఉన్నారు. ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఖచ్చితంగా నాకు ఒక వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఆ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా nani చేసిన కామెంట్స్ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. సినిమా చూడండి, సినిమా నీకు నచ్చకపోతే, మీకు ఎవరికి నచ్చకపోతే నా next cinema hit three cinema చూడొద్దు, నా థియేటర్లకు రావద్దు అని ఆయన ఓపెన్గానే ఛాలెంజ్ చేశాడనమాట. సో అంత కాన్ఫిడెంట్గా nani గారు ఉన్నారు ఈ సినిమా మీద. ఎందుకంటే సో ఎందుకు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి నేను ట్రైలర్ ఒకటికి రెండు సార్లు చూశాను. చూస్తే కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఉన్నాయి. అంటే మన సమాజంలో మనం రెగ్యులర్గా చూసే పాయింట్నే కథగా తీసుకున్నట్టున్నారు బహుశా ఈ సినిమా. అంటే ట్రైలర్ చూస్తే నాకు స్టోరీ అర్థమవుతుంది. అది అంటే లవ్ స్టోరీ, ఇద్దరు లవ్ చేసుకుంటారు, అందులో అమ్మాయి కాస్త మైనర్ కావచ్చు. సో అమ్మాయి తండ్రి సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తి, అతను ఒక పెద్ద లాయర్ను పెట్టుకొని అబ్బాయి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల మీద కేసులు పెట్టిస్తాడు. అందులో పోక్సో కేసు కూడా ఉంటుంది, ఇతర కేసులు చాలా కేసులు నమోదు చేయిస్తారు. సో అవన్నీ కూడా తప్పుడు కేసులు. ఆ కేసులన్నీ కూడా నాన్ బెయిలబుల్, బెయిల్ కూడా రాదు. సో ఆ కేసుల నుంచి ఆ కుర్రాడు ఎలా తప్పించుకున్నాడు, ఎలా ప్రేమను గెలిపించుకున్నాడు అనేదే స్టోరీ. ట్రైలర్ చూస్తే మనకు అర్థం అదే అర్థమవుతుంది. అయితే అమ్మాయి తండ్రి పలుకుబడి ఉన్నాడు కాబట్టి అవతల అబ్బాయి కాస్త ఆర్థికంగా లేనివాడు కావచ్చు, అండ్ సమాజంలో వెనుకబడిన వర్గాలకు చెందినవాడు కావచ్చు. అతని తరపున ఎవరు వాదించారు? మేబీ సాయి కుమార్ ఒక పెద్ద పేరున్న లాయర్. సాయి కుమార్ దగ్గర ప్రియదర్శి పనిచేస్తాడు. సాయి కుమార్ కూడా ఆ కేసును వాదించడానికి టేకప్ చేయడు. అప్పుడు ప్రియదర్శి సరే నేనే వాదిస్తానని చెప్పి కోర్టుకు వస్తాడు. అది అంటే సినిమా ట్రైలర్ చూస్తే మనకు మనకు అర్థమైన స్టోరీ అయితే అది. దీనిలో కొత్త పాయింట్ ఏమైనా ఉందా? లేదు. కానీ మన చుట్టూ జరుగుతున్న పరిణామాలేగా. కోర్టులు తప్పుడు కేసులు పెడతారు. ఇప్పుడు తప్పుడు కేసులు ఏ సందర్భంలో అయినా పెట్టవచ్చు. అవతలి వ్యక్తి మీద మనం పగతో ఉన్నప్పుడు, అవతలి వ్యక్తి అంటే మనకు పడినప్పుడు, మనకు సమాజంలో పలుకుబడి పేరు ప్రఖ్యాతులు డబ్బు ఉన్నప్పుడు మనం అవతల వ్యక్తి మీద ఏ విధంగా పగ తీర్చుకుంటాం? రకరకాల మార్గాలు ఉంటాయి. అందులో ఫస్ట్ ఎంచుకునే మార్గం పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టి పోలీసులకు డబ్బులు ఇచ్చి కేసులు నమోదు చేయించి ఎఫ్ఐఆర్ కట్టించి కోర్టుల చుట్టూ తిప్పడం. సో అదే పాయింట్ని ఇందులో రాసుకున్నారు. ఇందులో డైలాగ్ కూడా ఉంటుంది, కేసులన్నీ కూడా పగతో పెట్టినట్టున్నారు అనే ఒక డైలాగ్ కూడా ట్రైలర్లో ఉంది. సో మేబీ ఈ కోర్టు సినిమా నెక్స్ట్ వీక్ రిలీజ్ అవుతుంది. కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్లు అయితే ఉన్నాయి. సమాజంలో అంటే దీనిలో ప్రేమ ఒకటి, ప్రేమ కోణాన్ని తీసుకున్నారు, ప్లస్ సమాజంలో హెచ్చు తగ్గులను తీసుకున్నారు, దాంతోపాటు పోలీసుల పనితీరు అండ్ కోర్టులు న్యాయస్థానాల పనితీరు తీసుకున్నారు. ఎవరి మీదైనా తప్పుడు కేసులు కట్టినప్పుడు ఆ తప్పుడు కేసుల నుంచి బయటకు వచ్చే పద్ధతులు కొన్ని ఉంటాయి. దానికి కూడా సమాజం అంటే సినిమాల్లో అయితే మేబీ అంతిమంగా ప్రేమే గెలుస్తుంది, అంతిమంగా హీరోనే గెలుస్తాడు సినిమా కాబట్టి. కానీ బయట సమాజంలో అటువంటి ఎన్ని జరుగుతున్నాయి? బయట సమాజంలో ఎవరైనా అలా గెలవగలరా? గెలవలేరు. నేను ఈ మధ్య నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను. ఒక తప్పుడు కేసుకు సంబంధించి ఒక కుర్రాడు మంచు విష్ణు మీద పోరాడుతున్నాడు. అంటే నేను ఈ వీడియోలో ఆ పాయింట్లు ఏమైనా ఎత్తొచ్చో లేదో తెలియదు, కానీ నేను నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను. ఒక కుర్రాడు యూట్యూబరు, అతని మీద మంచు విష్ణు గారు ఒక కేసు నమోదు చేయించారు. చాలా దారుణమైన కేసు అది, అది పూర్తిగా తప్పుడు కేసు. దాని మీద పోలీసులు ప్రాథమిక విచారణ కూడా చెయ్యకుండా అతని మీద ఎఫ్ఐఆర్ కట్టేశారు. దాంతో ఆ కుర్రాడిని పోలీసులు పిలిపించి, ఏమయ్యా నీ మీద కేసు నమోదైంది so and so so and so అని చెప్తే, అదేంటండి నాకెలా దొరుకుతాయి, నేను ఎలా చూపిస్తాను, మీరు ఎలా ఎఫ్ఐఆర్ కట్టారో అన్నా సరే మీరేదో తేల్చుకోండి అని చెప్పారంట. సో ఇప్పుడు అతను ఆ కుర్రాడు ఆ కేసుల మీద పోరాడుతున్నాడు. సేమ్ నాకు ఇది లైవ్ ఎగ్జాంపుల్గా నాకు కనిపించింది. మేబీ అంటే ఇటువంటి వందల్లో జరుగుతాయి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడికి అవతల వ్యక్తులు పడ పడకపోయినప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది మీద తప్పుడు కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టారు. సో ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక ఏం జరుగుతుంది? వైసీపీ వాళ్ళ మీద ఎక్కువ మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెడుతున్నారు. లోపలికి వెళ్తే ఒక మూడు నెలలు బయటకు రాకూడదు అనేటట్టు పెడుతున్నారు. సో దానికి న్యాయస్థానంలో ఎటువంటి వాదనలు వినిపించాలి, ఎలా బయటకు తీసుకురావాలి? సో ఇది దీనికి ఒక కథాంశం రాసుకొని, ఒక సున్నితమైన ఎమోషన్స్ కొన్ని రాసుకొని, కొన్ని సీన్లు రాసుకొని, దానికి ఒక ప్రేమ అంశాన్ని ముడిపెట్టి తీసిన సినిమా బహుశా ఈ కోర్టు కావచ్చు. చూద్దాం. ఆ ట్రైలర్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. రిలీజ్ అయిన తర్వాత చూద్దాం. Thank you.